నమస్కారం ప్రేక్షకులందరికీ అమృతధార కార్యక్రమంలో స్వాగతం, సుస్వాగతం. ముందు ఎపిసోడ్స్లో మనం టాలరెన్స్ అంటే సహించడమే కాదు, అదేవిధంగా మనం ఒక గుడ్నెస్, మనలో ఉన్న గుడ్నెస్ ఏదైతే ఉందో అది ఇతరులకి ఇవ్వడం అని తెలుసుకున్నాము. అదేవిధంగా టాలరెన్స్ ఒక వీక్నెస్ కాదు, స్ట్రెంగ్త్ అన్న విషయం మనకు క్లియర్ అయింది. దాన్ని ముందుకు సాగిద్దాము. మనతో ఉన్నారు బ్రహ్మకుమారి మంజు అక్కయ్య గారు. వారికి మన స్టూడియోలో స్వాగతం చేద్దాము. అక్కయ్య, మీకు మా స్టూడియోలో హృదయపూర్వక స్వాగతం. నమస్తే.
నమస్తే. Thank you.
అక్కయ్య గారు, నిన్న మీరు 2 వర్డ్స్ యూజ్ చేశారు, పేషెన్స్, టాలరెన్స్, అంటే ఓపిక, సహనం. రెండు వినడానికి ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంది. ఏదైనా డిఫరెన్స్ ఉందంటారా దాంట్లో?
యాక్చువల్లీ సహన, ఓపిక అనేది ట్విన్స్ లాంటిది. ఒకటి వస్తే ఇంకొకటి వస్తుంది.
ఓకే.
ఒకటి ప్రాక్టీస్ చేయాలి అంటే ఇంకొకటి కావాలి.
అంటే
టాలరెన్స్ అనే దాని గురించి మనం కొన్ని విషయాలు విన్నాం. పేషెన్స్ అనేది మనలో మోస్ట్ ఆఫ్ అస్లో పీపుల్ రియాక్ట్ చేస్తారు. ఆ రియాక్ట్ చేసేటప్పటికి పూర్తి సిచ్యువేషన్ ఉల్టా అయిపోతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్, మీ గురించి నాకు ఎవరు ఏమో చెప్పారు, అయ్యో ఆమె చూసేదానికి చాలా అమాయకురాలా ఉంది, అయ్యో అలా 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 సో అలా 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 చెప్పేస్తారు. Okay, so we are working in an office, లేదా మనం ఇంట్లోనే ఉంటాం అనుకోండి. ఇప్పుడు నాకే మీ గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు, సో నా మైండ్లో మీ గురించి ఒక నెగటివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. And now you come to meet me, you come to talk to me, కలిసేదానికో ఏదో చెప్పేదానికో మీరు వస్తారు. వస్తేనే you begin to talk. మీకు కొన్ని విషయాలు చెప్పాలి అని నేను వచ్చాను. ఇప్పుడు నాకు ఆల్రెడీ మీ గురించి కొన్ని డేటా ఉంది కాబట్టి నువ్వు I begin to react.
ఫీడ్ అయి ఉంది డేటా.
చాలే చాలే, నాకేం చెప్పే అవసరం లేదు, మీ గురించి అన్నీ నాకు తెలుసు, అమ్మ అమ్మ చూసేకి ఇలా ఉన్నారు ఇలా అంతా. So I dud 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 I begin to fire.
అంటే వెనక ముందు నేను ఆలోచించక, మీరేం చెప్పేకొస్తున్నారో అని కూడా నాకు వినక, నేను ఏదో వచ్చిండే ఇన్ఫర్మేషన్ అది రైటా రాంగా అని కూడా నేను దాన్ని అనలైజ్ చేయక, ఒక వ్యక్తి నా ముందు ఏదో తన విషయాలు చెప్పేకి వచ్చేదానికి అవకాశం కూడా ఇవ్వక రియాక్ట్ చేశాను.
డిసైడ్ చేయకుండా
This is called reacting. ఈ రియాక్ట్ చేసే దాంట్లో నేను చాలా తప్పులు చేసి ఉండొచ్చు. మేబీ నా మాటలు హార్ష్గా వచ్చిండొచ్చు, మేబీ నేను వినిండే విషయం టోటలీ అబద్ధంగా ఉండొచ్చు, లేదా అది నిజంగా ఉంటే కూడా ఒక వ్యక్తి వచ్చి తన విషయాలు చెప్తున్నాడంటే తన వైపు నుంచి Yes, తన వైపు నుంచి కూడా చెప్పేది ఏదో ఒక విషయం ఉండొచ్చు.
This is more truth.
ఇవన్నీ ఆలోచన చేయక నేను అది జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మనసులో ఉండే దాని నుంచి దాన్ని రియాక్ట్ అయ్యాను. సో ఇక్కడ నాకు ఓపిక లేదు, ఇక్కడ సహనాన్ని చెప్పట్లేదు. అంటే ఒక్క నిమిషం ఆగి, it's like pause. You see, మనం సెంటెన్సెస్ రాస్తాం, ఒకే లైన్ ABCD రాస్తే అది ఏమని మనకు తెలిసింది. ఒక word, then a pause space, then a word, then a space, ఇలా ఉంటే అది ఏం వర్డ్, అది సెంటెన్స్, ఆ సెంటెన్స్లో ఉండే మీనింగ్ మనకు అర్థమవుతుంది, చదవగలుగుతాం, ఆ అర్థము మనకి తెలుస్తుంది.
చదవగలం. అవును. అర్థం చేసుకోగలం.
అది ఒక వర్డ్కి ఇంకొక వర్డ్కి మధ్యన స్పేసే లేకుండా వర్డ్ అలాని లెటర్స్ లానే ఒకే లైన్ లెటర్స్ ఉంటే అది ఏంటా తెలిసింది. సో ఓపిక అనేది ఒక వర్డ్కి ఇంకొక వర్డ్కి ఉండే మధ్యన స్పేస్ లాంటిది.
ఓకే.
ఇప్పుడు మనం ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, ఆగక కంటిన్యూస్గా మాట్లాడుతుంటే అంటే ఒక వర్డ్కి ఇంకొక వర్డ్కి మధ్యన ఒక స్పేసే లేక వినే వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
స్పేస్ లేకుండా ఎవరికి ఏం అర్థం కాదు.
You see, so there is always a space. మాట్లాడే దాంట్లో స్పేస్ ఉంది. మనం టేప్ రికార్డ్లో పాటలు వింటాం, అందులో పాజ్ ఉంది, ఒక దీంట్లో స్పేస్ ఉంది. మనం ఈ ఫొటోస్ పెడతాం, ఒక ఫోటోకి ఇంకొక ఫోటో మధ్యన స్పేస్ ఉంది. సో అన్నిట్లోనూ స్పేసింగ్ ఉండేటప్పుడు మన ఆలోచనలో ఎందుకు లేదు? మన ఆలోచనకి, మన మాటకి, మన యాక్షన్కి, థాట్, వర్డ్, యాక్షన్, దీని మధ్యన కూడా కొంచెం పాజ్ ఉండాలి కదా.
యాక్షన్స్. గుడ్. యాక్చువల్లీ
ఆలోచనే లేక నేను టక్కని మాట్లాడేస్తాను,
వెంటనే రియాక్ట్ అయిపోతే అది అసలు కరెక్టా కాదా?
దాన్ని రియాక్టింగ్ అంటారు. ఇంకొక విషయం తెలుసా, సైన్స్లో రియాక్టింగ్ అనేది యానిమల్స్కి యూస్ చేస్తారు.
హ్యూమన్ బీయింగ్స్కి రియాక్ట్ అనేది లేదు వాస్తవంగా.
Okay.
Human beings are not meant to react. ఎందుకంటే హ్యూమన్ బీయింగ్స్లోగా
అనాలిసిస్ చేసే శక్తి ఉందంటారు.
response and stimulus.
Okay.
Okay, response and stimulus, స్టిమ్యులస్కి రెస్పాన్స్కి మధ్యన ఒక స్పేస్ ఉంది. ఇప్పుడు అది హ్యూమన్ బీయింగ్స్లో మాత్రమే ఉంటుంది. This is science. Okay, response and to the stimulus. So స్టిమ్యులస్కి రెస్పాన్స్కి మధ్యన, అంటే మీ రెస్పాన్స్ ఇచ్చే ముందు ఆ స్టిమ్యులస్ గురించి think, understand, analyse, then respond.
Then response. Okay.
So ఇంత స్పేస్ ఉందన్నమాట. యానిమల్స్లో స్టిమ్యులస్ రెస్పాన్స్ మధ్యన స్పేస్ లేదు, ఇలా ఉంటుంది.
Okay.
So animals react because they don't have space. దాన్ని ఇన్స్టింక్టివ్ అంటారు. They react, animals react because వాళ్ళకి ఆ స్పేసే లేదనమాట. హ్యూమన్ బీయింగ్స్లో ఒక స్పేస్ ఉంది. కాకపోతే మనము ఆ స్పేస్ని యూజే చేయము. మనము రియాక్ట్ చేసేకి నేర్చుకున్నాము. Think twice before you speak అని బుక్కల్లో రాసింది. ఇప్పుడు think twice before you think చెప్తాం, రాస్తాం, we don't do it.
అవును.
మనం మాట్లాడేది కాక we also begin to act also. Think direct act, దాన్ని అనలైజ్ చేసి రేషనలైజ్ చేసి దాని స్క్రూటి ఇవన్నీ ఏమి దాని ఆ స్పేసే ఉపయోగం చేయట్లేదు. You see, we just react to people, react to situations.
The situation immediately. అవును.
తర్వాత మనము అది తెలిసిన తర్వాత
బాధపడతాం.
దానికి ఎప్పుడు మనం రియాక్ట్ చేస్తామో, the result of reaction is repenting,
okay.
పశ్చాత్తాపం. కొన్ని విషయాలకి జీవితాంతం పశ్చాత్తాపం పడాల్సి వస్తుంది. అయ్యో నేను
ఎందుకలా చేశానే?
ఇలా ఎందుకు మాట్లాడాను, ఇలా చేసి ఉండకూడదు, I did. అది థింక్ చేసేటప్పుడల్లా బ్యాడ్ ఫీలింగ్ వస్తుంది మనకి.
అవును.
ఓకే, సో ఇది ఈ బ్యాడ్ ఫీలింగ్తో, ఈ బ్యాడ్ ఒక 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 రిపెంటేషన్లో, అంటే పశ్చాత్తాపంతో జీవితాంతం గడపాల్సి వస్తుంది. ఒక్క చిన్న పాజ్, ఒక్క నిమిషం ఆగి, ఇప్పుడు మాట్లాడుతున్నాను, జస్ట్ వన్స్ 130 సెకండ్స్, ఎక్కువ వద్దు, 15 సెకండ్స్ కూడా ఆగలేమా?
డెఫినెట్‌గా ఆగగలం.
ఆగాలి. అప్పుడు వచ్చేటువంటి రెస్పాన్స్ will be different.
డెఫినిట్‌గా ఇంతలా అనలైజ్ చేసి చేస్తే డెఫినిట్‌గా తప్పు చేయం మనం. పక్క వాళ్ళని హర్ట్ చేయం.
కదా! వేరే వాళ్ళని హర్ట్ చేయము, అది సెకండరీ.
హ్మ్.
మనం హర్ట్ కాము.
హ్మ్.
మీకు ఒక సంగతి తెలుసా? వేరే వాళ్ళని ఎవరు హర్ట్ చేస్తారు? హర్ట్ అయిండే వాళ్ళే హర్ట్ చేస్తారు.
ఓకే.
ఎవరు పెయిన్ ఉందో వాళ్ళే పెయిన్ ఇస్తారు.
హ్మ్.
ఎవరు హ్యాపీ ఉంటారో వాళ్ళు హ్యాపీనెస్ ఇస్తారు. ఎవరి పాకెట్లో ఏముంటుందో అదే ఇస్తారు కదా!
అదే ఇస్తారు.
ఓకే, నాలో హర్టే లేదంటే I wouldn't hurt you. Why would I hurt you?
హ్మ్.
I'm happy, so I make you happy. So that's how it is. So hurt అయిండే వాళ్ళే హర్ట్ ఇస్తారు. పెయిన్ అయిండే వాళ్ళే పెయిన్ నాలో ఉంది కాబట్టి నేను నీకు పెయిన్ ఇస్తున్నాను. I don't really mean to hurt you, but that's what is coming out. కొన్నిసార్లు మనం అంటాం, నేను హర్ట్ చేయాలని నా ఉద్దేశం లేదు,
నాకసల అది లేదా ఆ! అవును.
నేను ఎందుకంటే మిమ్మల్ని హర్ట్, మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు, నేను ఎందుకు మిమ్మల్ని హర్ట్ చేయాలి? బట్ మీకు you are feeling the hurt, మీకు హర్ట్ అయితే ఉంది, ఎందుకంటే అది నాలో అది నిండింది కాబట్టి అది బయట వస్తుంది. ఇప్పుడు ఈ గ్లాస్లో ఫుల్ మీరు వాటర్ పోస్తూ పోస్తూ ఉంటే నిండిపోయిన తర్వాత కూడా పోస్తే బయట వస్తుంది, నీళ్ళే కదా వస్తుంది. పాలు పోస్తే పాలు వస్తుంది, నీళ్ళు పోస్తే నీళ్ళు వస్తుంది.
హ్మ్. లోపల ఏదుంటే అదే బయటకొస్తుంది.
నాలో full negativity, full sorrow, full hurt, full pain, నాలో బిటర్నెస్, ఇలా ఏం ఫుల్ ఉంటుందో అదే బయట వస్తుంది. ఆ బిటర్నెస్ నా మాటలో బిటర్నెస్ వస్తుంది, నా ఎక్స్ప్రెషన్స్లో బిటర్నెస్ వస్తుంది, నా కళ్ళల్లో బిటర్నెస్ తెలుస్తుంది. You see, నాలో చాలా ప్రేమ నిండింటే నా కళ్ళల్లో ప్రేమ తెలుస్తుంది, మాటల్లో ప్రేమ తెలుస్తుంది, ఎవ్రీ యాక్షన్లో ప్రేమ తెలుస్తుంది, ఎక్స్ప్రెషన్స్లో ప్రేమ తెలుస్తుంది. కోపం ఉంటే కళ్ళల్లో కోపం తెలుస్తుంది,
హ్మ్. అవును. కరెక్ట్.
ఎక్స్ప్రెషన్లో కోపం తెలుస్తుంది, మాటల్లో కోపం తెలుస్తుంది, యాక్షన్లో కూడా కోపం పెట్టేది కూడా ధమాలని అలా పెడతాం, అలా నెమ్మదిగా పెట్టాం.
హ్మ్.
కోపం ఉంది కదండి, సో కోపము ఎవ్రీ యాక్షన్లో తెలుస్తుంది.
హ్మ్.
ఈ బాడీ లాంగ్వేజ్లో ఆ కోపం ఉంది అనేది తెలుస్తుంది.
రైట్.
లోగా ఏముందో అది బయట నేను అనుకోకుండానే అది తెలిసిపోతుంది, అది వస్తూ ఉంటుంది Mind.
అదే బయటకొస్తుంది. అదే చెప్తారు కదా! Face is the index of mind.
So ఓపిక అనేది it's very very important. జీవితంలో చాలా చాలా సార్లు మనము ఒక్క నిమిషం ఆగలేక అట్లా మాట్లాడేసే దానివల్ల, ఒక్క నిమిషం ఆగలేక అలా అంటే అలాంటి రియాక్ట్ అవ్వడం వల్ల
React అవ్వడం మూలంగా జీవితాంతం బాధపడతాం. అవును.
1 minute, 1 minute, ఒక్క నిమిషం ఓపిక, కొంచెం ఆగింటే ఇదంతా కాదు, కొంచెం ఆగింటే ఇట్లా ఇంత పెద్ద విషయం కాదు, కొంచెం ఆగింటే ఇంత పెద్ద యాక్సిడెంట్ కాదు. సో ఆ ఒక్క సెకండ్, ఒక్క నిమిషం ఆగడం పేషెన్స్.
We are very reactive.
హ్మ్.
ఆ రియాక్టివ్ వల్ల ఏమవుతుందంటే we become too sensitive. ఆగడం అనేది ఈ సహన, ఓపిక, ఇది రెండు it's like one helps each other.
హ్మ్. హుహు.
One brings in the other one.
ఒకటి మెంటల్లీ, ఒకటి ఫిజికల్లీ అలా ఏమైనా ఉందా?
అలా ఏం లేదు, ఒకటి గుణం ఉంటే ఇంకొకటి వస్తుంది.
హుహు. హుహు.
One bad brings 10, one good brings 10 good. One bad brings 10 bad, one good brings 10 good.
హ్మ్.
So ఒక మంచిది మనము అలవాటు చేసుకుంటే అది ఇంకొకటి తానే వస్తుంది.
ఇప్పుడు చెప్పారు కదా! One good brings 10 good అని, 1 10 bad things bring 10 bad things అని. అయితే బేసికల్లీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు ఎలా అంటారంటే నెగెటివ్ హ్యాస్ మోర్ పవర్ అంటారు. అది నిజం కాదంటారా అయితే?
మీకేమనిపిస్తుంది?
గుడ్‌కి పవర్ ఉంది definitely. But still negative maybe నాకు లోపల నుంచి నేను అనడంతోనే లోపల నుంచి I can feel the negative power. So, I am feeling more powerful. The negative one is more powerful than positive.
Because whichever we practice more has more power.
హ్మ్.
Okay, ఈ చెయ్యి ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఈ చెయ్యి ఇలా పెట్టండి.
హ్మ్.
ఓకే, ఓకే, ఇలా మీరు ఒక్క 6 o'clock evening దాకా ఇలాగే పెట్టండి, ఇలాగే you just hold like this.
హ్మ్. హ్మ్.
మీ చేతిలో ఏమీ లేదు, ఇదే పోజ్లో ఒక 7 hours ఉండాలి. తర్వాత ఏమవుతుంది అంటే 7 hours వరకు you have not moved your hand.
హ్మ్. హ్మ్.
చేతుల్ని కదిలించకుండా ఒకే పోజ్లో పెట్టే దానివల్ల ఏమవుతుంది?
మజిల్ ఫెటీగ్, నాకు పెయిన్ వస్తుంది, స్ప్రెయిన్.
రైట్? ఓకే, సో ఎంత మూవ్ చేస్తే అంత చేతికి బలం వస్తుందా, బలహీనమవుతుందా?
హ్మ్. బలం వస్తుంది basically.
Right.
I feel free.
Use చేయకుండా ఉంటే, ఒకే అలా ఉంటే
పోస్చర్‌లో ఉంటే definitely I will get hurt.
Weak అవుతుంది.
అవును.
ఓకే, సేమ్ థింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఏది మనం ఎక్కువ యూస్ చేస్తూ ఉంటామో అది పవర్ఫుల్ అవుతూ పోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనం పాజిటివ్ యూస్ చేస్తుంటే పాజిటివ్ పవర్ఫుల్ అవుతూ ఉంటుంది, నెగిటివ్ యూస్ చేస్తూ ఉంటే నెగిటివ్ పవర్ఫుల్ అవుతూ పోతూ ఉంటుంది. మన నెగిటివ్ యూజే చేయమంటే అది పవర్లెస్ అవుతుంది, like hand.
హ్మ్.
Same thing with the mind.
Okay.
ఏదో మనం పవర్ఫుల్గా ఫీల్ చేస్తున్నామంటే అది మనం ఎక్కువ యూస్ చేస్తున్నామని అని అర్థం. We are exercising that more and more. We are believing in that more and more.
హ్మ్.
దాంట్లో నమ్మకం, దాన్ని ఉపయోగించడం, ఎక్కువ ఉపయోగిస్తున్నాను, ఎక్కువ నమ్ముతున్నానంటే అందులో ఎక్కువ శక్తి వస్తూ ఉంది, అదేమైనా కానీ.
హ్మ్.
ఓకే.
నమ్ముతాను కాబట్టి యూస్ చేస్తున్నాను కదా.
సో అంటే నేను పాజిటివ్గా ఉంటూ నేను ఏదైతే నా టాలరెన్స్, ఓపిక ఏదైతే నాకు పాజిటివ్ యాటిట్యూడ్ ఉందో దాన్ని అలాగే మెయింటైన్ చేస్తే ఎన్ని సిచ్యువేషన్స్ ఒకవేళ ఎంత స్ట్రాంగ్ నెగిటివ్ అయినా సరే నా మీద ఇంపాక్ట్ పడదు అంటారు.
పడదు. యాటిట్యూడ్ అనే పదం it's a very big thing.
Okay.
Attitude అలాగే రాదు. పదే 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 ఏ ఆలోచన మనలో వస్తూ వస్తూ ఉంటుందో ఆ ఆలోచనే మీ యాటిట్యూడ్గా మారుతుంది. దాన్ని మనోవృత్తి అంటారు.
సో అది చేంజ్ అవుతుంది.
వృత్తి అంటే వృత్, హిందీ, సంస్కృత్, వృత్తాకారం. వృత్త అంటే it's a circle.
Circle.
Okay, it's a circle.
Okay.
వృత్తి అనేది కూడా circle. You think and think and think. What you think you speak. ఆలోచనమే మాట్లాడతాం, మాట్లాడేది చేస్తాం, చేసేదే ఆలోచన.
యాక్షన్.
ఇది ఒక సైకిల్. సో అది మన యాటిట్యూడ్ మారుతుంది, మనోవృత్తిగా మారుతుంది. సో ఇప్పుడు ఆ మనోవృత్తి నుంచి మీకు బయట రావాలంటే ఇప్పుడు కష్టం, because ఆ వృత్తిని మనం క్రియేట్ చేసాం, ఆ సైకిల్ని క్రియేట్ చేసాం.
సో మనం చేంజ్ అయిపోగలమా?
ఆ సైకిల్ నుంచి బయట రావాలి అంటే సమ్వేర్ ఎక్కడో ఆ సైకిల్ని బ్రేక్ చేయాలి. విషియస్ సైకిల్ ఎక్కడో ఒక చోట్ల బ్రేక్ చేయాలి.
ఓకే.
అప్పుడు ఆ యాటిట్యూడ్ అనేది కట్ అవుతుంది. That goes on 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 on. ఇది వీళ్ళ attitude, this is his attitude. ఇది వీళ్ళ మనోవృత్తిగా మారింది అంటే అలా చేస్తూ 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 అదొక సైకిల్ ఫామ్ అయింది. ఇప్పుడు సైకిల్ నుంచి బయట వచ్చాక తనే ఆ సైకిల్లో ఇరుక్కున్నాడు. ఆ సైకిల్ నుంచి బయట రావాలంటే తను ఎక్కడో ఒక చోట ఆ సైకిల్ని కట్ చేయాలి, బ్రేక్ చేయాలి.
ఓకే.
ఎక్కడ తెంచాలి, అప్పుడు ఆ సైకిల్ నుంచి నేను బయట రాగలుగుతా.
సో ఆ పర్సన్ రికగ్నైజ్ చేయాలి.
ఆ వృత్తిని, ఆ యాటిట్యూడ్ని బ్రేక్ చేయాలి అంటే it again begins from your thought. Thought నేను కొత్తగా ఒకటి క్రియేట్ చేయాలి. కొత్త థాట్ మళ్ళీ నేను క్రియేట్ చేసి ఆ థాట్ని మనం మళ్ళీ ప్రయోగం చేయాలి, మళ్ళీ యూస్ చేయాలి. So again consciously practice చేసేటప్పటికి ఈ యాటిట్యూడ్ బ్రేక్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త థాట్ వచ్చింది కదా, ఆ కొత్త థాట్ మీద నా మైండ్ పోయింది, నా ఫోకస్ పోయింది కాబట్టి then this is becoming a cycle, and this cycle is breaking, and this cycle is,
Okay.
it's like that. Patience and tolerance, ఈ రెండు విషయాలను మనం తెలుసుకున్నాము. పేషెన్స్ అండ్ టాలరెన్స్ రావాలి అంటే ఇంకొక విషయం కావాలి.
అదేంటి? ఎందుకంటే వన్ బ్రింగ్స్ అనదర్. ఒకటి కావాలి అంటే ఇంకొక అవసరం ఉంది, ఒకటి వస్తుందంటే ఇంకొకటి వస్తుంది. ఈ అన్ని మంచివి ఒకటికి ఒకటికి లింక్ ఉందన్నమాట. Okay, they all have links. చెడు కూడా ఒకటికి ఒకటికి లింక్ ఉంటుంది. ఒకటి వస్తే ఇంకొకటి వచ్చేస్తుంది. Get one, buy one get 10, buy one get 5.
Buy get one free.
So ఆ రేషియోలో వచ్చేస్తుంది అనమాట. Sometimes buy one get 100 also.
<chuckles>
అద 100 అలాగే వచ్చేస్తుంది మనకి, గుడ్కి వస్తుంది.
ఇలా గుడ్ థింగ్స్‌కొస్తే బెటర్.
సో ఆ ఇంకొక విషయం ఏమంటే మన జీవితంలో అడ్జస్ట్మెంట్స్ చాలా కావాలి.
ఓకే.
జీవితంలో చాలా మనం అడ్జస్ట్మెంట్స్ చేయాలి.
కాంప్రమైజ్.
కాంప్రమైజ్ అనేది కాదు, it's adjustments.
Okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయం, సింపుల్. ఓకే, మనం ఈ డ్రెస్ వేసుకుంటాం, మీరు ఈ డ్రెస్ వేసుకున్నారు. ఈ డ్రెస్ మీకు కరెక్ట్గా ఫిట్ కావాలి అంటే చాలా అడ్జస్ట్మెంట్లు చేయాలన్నా వద్దా?
చేయాలి.
చేయాలి కదా.
హ్మ్.
వేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి we have to make certain adjustments so that it fits me.
హ్మ్.
ఇప్పుడు జీవితము మనము వేరే వాళ్ళతో ఉన్నాం, వేరే వాళ్ళతో పంచుకుంటున్నాం, మనతో పాటు వేరే మనుషులు ఉన్నారు.
హ్మ్.
ఆ మనుషులకి మీరు ఏమైనా పేర్లు పెట్టండి, అమ్మ కానీ, నాన్న కానీ, అక్క కానీ, చెల్లి కానీ, అన్న కానీ, వదిన కానీ, whoever it is, పిల్లలు కానీ, friends, any other person than you, మీ తప్ప వేరే ఏ మనిషి ఉన్నానో వాళ్ళతో మనం ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పరివారం కానీ, వర్కింగ్ ప్లేస్ కానీ, వర్క్ ప్లేస్ కానీ, కలీగ్స్, బాస్, సబార్డినేట్స్. ఇప్పుడు వీళ్ళతో మనం ఉండాలి అంటే వాళ్ళు మనలా లేదు కదండి,
డెఫినెట్‌గా.
మనలాంటి థింకింగ్ లేదు కదా, వాళ్ళలాంటి థింకింగ్ మనకు లేదు కదా.
హ్మ్.
మన కెపాసిటీ వేరు, వాళ్ళ కెపాసిటీ, ప్రతి మనిషి కెపాసిటీ వేరు. సో వేరు వేరు రెండు మనుషులు, ఇద్దరు మనుషులు ఒక చోటు కలిసి ఉండాలి, ఒక చోటు కలిసి పని చేయాలి అంటే కొన్ని అడ్జస్ట్మెంట్స్ కావాలి,
హ్మ్.
రెండు వైపుల నుంచి కావాలి. ఎందుకంటే అది ఫిట్ కావాలి కదా.
సో, మనం అడ్జస్ట్ అవుతాం ఓకే. కానీ ఎక్స్‌పెక్టింగ్
కంపాటబిలిటీ ఉండాలి. ల్యాప్టాప్ ఉంది, కంప్యూటర్స్ ఉంది, maybe even your cell phone ఉంది, అందులో అన్ని యాప్స్ ఫిట్ కావు కదా.
హ్మ్.
మీ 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 ల్యాప్టాప్లో అన్ని ప్రోగ్రామ్స్ ఫిట్ కావు కదా.
హ్మ్.
సో కంపాటబుల్ ప్రోగ్రామ్స్ మనం వేసుకొని దాంట్లో ఆపరేట్ చేస్తాం.
అవును.
Okay, so we choose a compatible programs which can. మీరు లో వర్షన్ ల్యాప్టాప్ తీసుకొని విండో 10 వేస్తే అది అసలు పనిచేయదు, because that's not compatible.
హ్మ్. Hang అయిపోతుంది. సో, మన బాడీ సిస్టమ్ కూడా హ్యాంగ్ అయిపోతుందంటారా?
Body system hang కాదు, ఇక్కడ
Main brain.
Mind hang అయితే బాడీను హ్యాంగ్.
<chuckles>
ఓకే, సో ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ అనే కాంప్రమైజ్ అనే it's same like tolerance అంటే ఏదో బాధకరమైండేదో, టాలరెన్స్ అంటే ఏదో ఒక భారం అయిండేదో, టాలరెన్స్ అంటే వేరే వేరే విధి లేక వేరే గతి లేక ఇలా ఉండాలనేమో, ఇలాంటి అండర్స్టాండింగ్ ఉంది మనకి.
హ్మ్. లాస్ట్ ఆప్షన్. హ్మ్. అవును.
But that's not so true, తప్పది. ఇదే లాంటిది అడ్జస్ట్మెంట్ అనేది కూడా జనాలకి ఇలాంటి తప్పు అభిప్రాయాలు ఉంది. అడ్జస్ట్ ఏం చేయాలండి, అడ్జస్ట్ చేసుకొని.
తప్పక అడ్జస్ట్ అవుతున్నాం.
సో అడ్జస్ట్ అనేది మనం ఏమనుకుంటున్నామంటే ఇది కష్టకరమైనది, వేరే దారి లేక వేరే గతి లేక ఇట్లా పడి ఉండాల్సి వస్తుంది. యాక్చువల్లీ అది కాదు. అది అడ్జస్ట్మెంట్ అనేది నన్ను నేను ఒక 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 మోల్డ్ చేసుకునేది. ఈ మధ్య రైట్, ఒక డ్రెస్ వేసుకునేలా అంటేనే అందులో ఎంత ఫిట్టింగ్స్ ఉంటుంది, ఎన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటుంది,
అంటే టు ఫిట్ పర్ఫెక్ట్. హ్మ్.
ఎంత అడ్జస్ట్మెంట్ ఉంటే అంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. So that is to make myself fit in that place, అంతే. మనము రిజిడ్గా ఉంటాం.
హ్మ్.
రిజిడ్ అంటే అడ్జస్ట్మెంట్ కాక నేను ఇంతే, అందరూ నా ముందు తగ్గి నడవాలి, నేను ఇలాగే ఉంటాను.
నేనింతే.
ఆ రిజిడ్గా ఉంటే మనము ఆ ప్లేస్లో ఆ పీపుల్ మధ్య ఫిట్ కాము. అప్పుడు మనకేమనిపిస్తుందంటే వీళ్ళందరూ నా వెంటే పడ్డారు, వీళ్ళందరూ నాకే దుఃఖం పెడుతున్నారు, వీళ్ళందరూ నాకే హింసిస్తున్నారు, ఎందుకు వీళ్ళతో పని చేయాలి? వాళ్ళు అనుకుంటే ఈ మొక్కతే ఇలా ఉంది, ఎందుకు ఈమె ఇలా ఉంటుంది, చిన్న విషయాన్ని ఇంత పెద్దది ఎందుకు చేస్తుంది, తినంటే తినదు, వద్దంటూ ఇదంటే.
హుహు.
So people feel that you are not.
Very uncomfortable actually మనతో ఉండడానికి.
అడ్జస్ట్మెంట్స్ అనేది విషయము ఒక ప్రతి మనిషి జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ తీసుకుంటుంది.
హ్మ్. చాలా బాగా చెప్పారు అక్కయ్య. అంటే అసలు మనం సెన్సిటివ్‌గా ఆలోచిస్తే నిజంగా మనం చాలా సార్లు లోపల ఏం ఆలోచించకుండా రియాక్ట్ అవుతాం. సో బేసికల్గా మనకి స్టిమ్యులస్ వచ్చినప్పటి నుంచి రెస్పాన్స్కి మధ్యలో we don't give any gap. మనం ఏదైతే బ్రెయిన్లో వస్తుందో వెంటనే రియాక్ట్ అవుతాము, విన్నది వెంటనే అనలైజ్ చేయకుండా రియాక్ట్ అవుతాం. అది చాలా తప్పు యాక్చువల్గా. చాలా బాగా చెప్పారు అక్కయ్య. సో అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చి ఇంత మంచి విషయాలు చెప్పినందుకు చాలా ధన్యవాదాలు అక్కయ్య. నమస్కారం.
నమస్కారం. ఓం శాంతి.
ఈరోజు మనం విన్నాం కదా, అయితే టాలరెన్స్, ఓపిక ఎంత ఇంపార్టెంట్ క్రూషియల్ రోల్ మన లైఫ్లో ప్లే చేస్తాయో, మనం కొంచెం ఏదైతే మనం స్టిమ్యులస్ వస్తుందో, ఏదైనా సిట్యుయేషన్స్ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే, సో ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్కి మధ్యలో కొంచెం స్పేస్ ఇచ్చి కూల్గా ఆలోచించి రియాక్ట్ అయితే, రియాక్ట్ కాదు బేసికల్లీ మన రెస్పాన్స్ ఇస్తే, సో మనం ఫ్యూచర్లో ఎదురయ్యే ప్రాబ్లమ్స్ నుంచి దూరం అవ్వగలం. సేమ్ మనం ఎక్కువ ఏదైతే యూస్ చేస్తామో, ఇప్పుడు మన నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థాట్స్ ఎక్కువ యూస్ చేస్తే సో అవే పవర్ఫుల్ అవుతాయి. సో అదే సేమ్ మన యాటిట్యూడ్ అనేది డెవలప్ అవుతుంది. సో మనం ఏం చేయాలి, మనం పాజిటివ్ వైపు వెళ్ళాలి. So positive thoughts, positive energy develop చేసుకున్నట్లయితే మన యాటిట్యూడ్ కూడా పాజిటివ్గా ఉంటుంది. సో సింప్లీ మనం అప్పుడు నెగిటివ్ని ఓవర్కమ్ చేయగలం. సో ఈ విషయం మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తూ మరొక ఎపిసోడ్లో మరికొన్ని మంచి టాపిక్స్తో మేము ముందుంటాం. అప్పటి వరకు సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.